నమస్తే అండి అందరికీ. నా పేరు కవిత. నేను ఢిల్లీలో ఉంటాను. నేను నాకు తెలిసినంతగా కొద్దిగా జ్యోతిష్యం నేను నేర్చుకున్నాను. దాంట్లో కొన్ని రెమెడీస్ కూడా నేను చాలా నేర్చుకున్నాను. అవి మన ఆంధ్ర వాళ్ళ అందరికీ తెలియజేయాలని నా చిన్న ప్రయత్నం. దయచేసి నేను చెప్పినవన్నీ చేసి చూడండి. మీకు మంచి జరిగితే కామెంట్స్ చేయండి. నేను నా ఫేసు చూపించను. ఎప్పుడు నేను ఇలాగే వీడియోస్ చేస్తాను. అది మీకు నచ్చినా నచ్చకపోయినా నాకేం పెద్ద ప్రాబ్లం లేదు. మనిషి ఎవరు అని తెలియడం కన్నా వాళ్ళు చెప్పినవి మనకు పనికి వచ్చాయా లేదా అన్నదే ముఖ్యము. ఈరోజు నేను మన ఇంట్లో మంచి నెగిటివ్ రావాలని దానికో సారీ, నేను మధ్య మధ్యలో తెలుగు మర్చిపోతాను. నేను మన ఇంట్లో మంచి జరగాలి అని ప్రతి ఒక్కరికి కొన్ని బాధల నుండి విముక్తి పొందాలంటే ఒక చిన్న రెమెడీస్ చెప్పాలి అనుకుంటున్నాను. ఇది చూడండి, ఇది బ్లాక్ సాల్ట్, నల్ల ఉప్పు అంటారు దీన్ని. మన కళ్ళ దొరుకుతుందో దొరకదో మనకు తెలియదు, కానీ ఇక్కడైతే దొరుకుతుంది. ప్రతిరోజు మనం ఇల్లు తుడిచేటప్పుడు ఆ నీళ్ళల్లో ఈ ఉప్పు అనేది పౌడర్ అయితే దొరకదండి, ఇలాగే దొరుకుతుంది. దీన్ని కొంచెం మనం పొడి చేసుకోవచ్చు. తో ఈ పొడి మన చిన్న స్పూన్లు ఉంటాయి కదా, మామూలుగా స్పూన్లతో పిల్లలకు అన్నం తినిపిస్తామే, మామూలుగా మన స్పూన్లు ఉంటాయి అన్నం తినే స్పూన్లు. ఆ స్పూన్తో రెండు స్పూన్లు ఉప్పు ప్రతిరోజు సగం బాల్టీలో నీళ్ళు, మొత్తం నింపగాకండి నీళ్ళు, ఎందుకంటే రెండు స్పూన్లు ఉప్పు వేస్తాం కాబట్టి మనం సగం బాల్టీని తీసుకోవాలి. ఇది రెండు స్పూన్ల ఉప్పు. ఇంకా మనము గోమూత్రం కూడా రెండు స్పూన్లు వేయవచ్చు. ఎందుకంటే నేను ఒక్కసారి వేరే వీడియోలో కామెంట్స్ పెట్టాను, వేరే వాళ్ళు నాకు వచ్చి మన మూత్రం వద్దా మన మూత్రం పె వేయచ్చా అన్నారు. కానీ అది వాళ్ళకే తెలియాలి. కానీ అందరూ మర్చిపోయినారండి. పాతకాలంలో అంతా ఇంట్లో ఆవు పేడతోనే అలికే వాళ్ళము. అది ఎవరో మూర్ఖులకే అర్థం కాదు. ఇంకా ఇది ఉప్పు రెండు స్పూన్లు ఒకవేళ దొరికితే మన దగ్గర మన ఊర్లలో, లేదంటే మామూలు ఉప్పు అయినా సరే, మామూలుగా నార్మల్గా మన సాల్ట్ ఉంటుంది, ఆ సాల్ట్ రెండు స్పూన్లు, గోమూత్రం. మనం ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళు మన ఆంధ్రాలో ప్రతి ఒక్కరి దగ్గర ఆవులు ఉంటాయి. ఆ ఆవు కూడా జెర్సీ ఆవు అయి ఉండకూడదండి. ఏ ఆవుకైతే రెండు కొమ్ములు ఉంటాయో, పెద్ద పెద్దగా కొమ్ములు, దేశీ ఆవు అంటారు. ఆ ఆవు గోమూత్రమే అది వేయాలి. ఆ గోమూత్రం రెండు స్పూన్లు, ఈ ఉప్పు రెండు స్పూన్లు వేసి బాల్టీలో కలిపి ప్రతి ఒక్కరూ మన ఇంట్లో మూల మూల క్లీన్ చేయాలి. మూల మనకు ఎక్కువ అవసరం, మూల మూల మాత్రం అస్సలు వదలకూడదు. చాలామంది బద్ధకంగా మూల వదిలేసి ఇంట్లో మధ్య మధ్యలో తుడుస్తుంటారు. అలాంటి పొరపాటు చేయకండి. మూల మూలగలో బాగా ఈ నీళ్ళు కలిపి బాగా క్లీన్ చేయండి, పోచా వేయండి, ఇల్లు తుడసండి. తో మన ఇంట్లో చాలా మంచి జరుగుతుంది. ఇంకా నేను చెప్తాను, ఈరోజు ఇది మాత్రమే చెప్పినాను. కొంతమంది ఇల్లు క్లీన్ చేయాలి అని అంటే మామూలుగా ఇప్పుడు మనకు వాసన, మంచి వాసన వచ్చేదానికి లిక్విడ్స్ అవి ఇవి అన్నీ వచ్చినాయి ఇల్లు బాగా క్లీన్ చేయడానికి. అవి కూడా చాలామంది వాడుతూ ఉంటారు. అయినా ఏమీ పర్లేదండి. మీరు ఫస్ట్ ఇల్లు చాలా గలీజ్గా ఉంది అని అనుకోండి, ఫస్ట్ ఆ లిక్విడ్ వేసి బాగా తుడచండి. దాని తర్వాత సగం బాల్టీలో నీళ్లు వేసుకొని ఉప్పు ఇంకా గోమూత్రము దొరికితే వేయాలనుకునే వాళ్ళు, నేనేమి ఎవరికి బలవంతం పెట్టను. అది వేయటం వేయకపోవడం మీ ఇష్టము. నాకు తెలిసింది నేను చెప్పడం. అది లిక్విడ్స్ ఎవరన్నా క్లీన్ చేయాలి బాగా మరకలుగా ఉందంటే లిక్విడ్ వేసి చేసేయండి బాగా. ఆ లిక్విడ్ అయిపోయినాక మళ్ళీ తర్వాత సగం బాల్టీలో రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల గోమూత్రము వేసి మళ్ళీ డబల్ డబల్ ఇల్లు తుడచండి ఓపిక వాళ్ళు. మూల మాత్రం అస్సలు వదలకూడదు. మనకు మెయిన్ మూలలేని ఇక్కడ మూల మూల బాగా క్లీన్ చేయాలి. ఇలా ప్రతిరోజు మీరు చేసినారంటే ఇంట్లో మంచి నెగిటివ్స్ వస్తాయి, చెడు ప్రభావాలు తగ్గుతాయి. చేసి చూడండి.